నమస్కారం అండి. నా పేరు వరలక్ష్మి అండి. మాది పాశర్లపూడిలంక అండి. నేను కత్తర్లోని చాలా ఇబ్బందులు పడ్డానండి. ఇంట్లో నేను హౌస్ క్లీనింగ్ పనికి వెళ్ళానండి. నన్ను చాలా ఇబ్బందులు పెట్టారండి. నాకు భోజనం పెట్టక, 2 నెలల జీతం ఇవ్వక నన్ను చాలా ఇబ్బందులు పెట్టారండి. మరి నాకు అక్కడ కమిటీ నరసింహస్వామి గారు నాకు చాలా హెల్ప్ చేశారండి. ఆయన ఎంబీసీ ఆఫీస్కి నన్ను కారు ద్వారా నన్ను పంపించి నాకు ఇంటికి రావడానికి కూడా ఆయన చాలా హెల్ప్ చేశారు. టికెట్ తీసి నన్ను ఇంటికి పంపించారండి. ఆయనకి నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నానండి. మరి మా ఎమ్మెల్యే గారు కూడా, గన్నవరము ఎమ్మెల్యే గారు కూడా నాకు చాలా హెల్ప్ చేశారండి. మరి జిడ్డి బాలయ్య గారు, అబ్బాయి గారు కూడా నాకు చాలా హెల్ప్ చేశారండి. మరి వీళ్ళందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. ఇలాగ నా కుటుంబం దగ్గరికి నేను వస్తానని నేను అలా అనుకోలేదండి. చాలా ఇబ్బందులు పడ్డామండి. మేము పేదరికంలో ఉన్నామండి, అప్పుల్లో ఉన్నామండి. మరి నన్ను మీరందరూ కూడా నన్ను ఇంటికి చేర్చినందుకు నా హృదయపూర్వక మరి ఒకసారి నేను తెలియజేసుకుంటున్నానండి.